Breaking news. ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఏపీ రాజకీయాలకు ప్రాణం పోసింది. చంద్రబాబు నాయుడు గారికి ఒక రైట్ హ్యాండ్గా లెఫ్ట్ హ్యాండ్గా వ్యవహరించుకున్నది. బనకచర్ల ప్రాజెక్టు కట్టి తీరేసిల్లు ఎవరు? మన రేవంత్ రెడ్డి గారు ప్లస్ ఈ పిసిసి చీఫ్ అట ఆయన పేరు, ఈయన పేరు చక్కగా టక్కున గుర్తు కూడా రాదు నాకు, ఏదో ఉంది ఈయన పేరు, ఏంద్రా ఈయన పేరు? మహేష్ కుమార్ గౌడ్. చూసిర్రా ఆ పేరు? నిజానికి చెప్పాలంటే ఆయన పేరు కూడా చక్కగా నాకు వస్తలేదంటే ఎట్లాంటి మనిషి అర్థం చేసుకోవాలి. తక్కువ నాకు గుర్తొత్తలేదంటే అంతే. నిన్న మొన్న కాక వచ్చిండు. ఈ బనకచర్ల ప్రాజెక్టు కట్టింది తెలియదు, కట్టలేదని కూడా తెలియదు, కడుతున్నారని కూడా తెలియదు. కానీ వీళ్ళే ముందు పోయి కట్టేసిర్రు, ముందు ఎగబడి కట్టేసిర్రు. ఇప్పుడు నీళ్ళ మీద పోరాటం జరుగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రానికి, ఏపీ రాష్ట్రానికి. నీళ్ళకి ఏం కొదవ వచ్చింది అనేది ఈరోజు ఎస్ఆర్ఎస్పి కెనాల్ని నమ్ముకొని బ్రతుకుతున్న రాష్ట్ర రైతులకు తెలుసు. ఆ రోజుల్లో అనుభవించిన కష్టాలు ఈరోజు మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో చవి చూస్తూ ఉన్నారు రాష్ట్ర రైతులు. kcr గారు తను దశాబ్ద కాలంగా 10 ఏళ్ల పాటు ఈ నీళ్ల కోసం ఒక యుద్ధమే చేసిండు, ఒక ఉద్యమం చేసిండు. నీళ్ళ వృధాగా పోతున్న గోదావరి జిల్లాలో కృష్ణా జిల్లాను తెలంగాణ రాష్ట్రానికి మళ్లించింది kcr గారు. ఆ ఉద్యమం ఇప్పటి నుంచి కాదు, 1969 నుంచి తెలంగాణ సపరేట్గా ఏర్పడాలని ఆ రోజు నుంచి నీళ్లు, నిధులు, నియామకాల నినాదాలతోటి ఎందరో మంది చనిపోయిన తర్వాత ఏకైక దమ్ము ధైర్యమున్న నాయకుడు తెలంగాణను సాధించి నీళ్లను తెచ్చి నీటిపైన కొట్లాట చేసి గోదావరి కృష్ణా జిల్లాపైన సపరేట్గా నీటి వాటాలను కేటించిన నాయకుడు kcr గారు. దాన్ని ఈరోజు నిలబడి దమ్ముండి ఎదిరించాల్సింది పోయి ఏపీ వాళ్లకు ఊడిగం చేసుకుంటున్న మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. నిజానికి బనకచర్ల పైన వీళ్ళకు మాటల పరంగా చెప్పాలంటే బేసిక్ తెలియదు, సురుకులు తెలియదు, సబ్జెక్టు రాదు, ఒక సబ్జెక్టు రాదు, ఒక ఆబ్జెక్ట్ కూడా రాదు. ఒకరేమో ముఖ్యమంత్రి, మరొకరేమో రాష్ట్ర అధ్యక్షుడు, ఇద్దరు తెలంగాణ రాష్ట్ర జాతి రత్నాలు. సో ఇక్కడ అస్సలు ముచ్చాడేందో తెలుసా మిత్రులారా? ఇది విన్న తర్వాత మనం మాట్లాడుకునే ప్రయత్నం చేయాలా.
గోదావరి బనకచర్ల వాళ్ళు కడతామని అడిగితే కదా మేము ఆపమని చెప్పడానికి. ఎజెండాలో వాళ్ళు కడతామన్న ప్రతిపాదననే చర్చకు రానప్పుడు ఆపమనే చర్చనే రాదు.
బనకచర్ల ప్రాజెక్టు కట్టడమైంది ఆంధ్ర ప్రాంతంలో.
ఓయ్
ఎవరి చేతకానితనం వల్ల కట్టిండు? మనకు రావాల్సిన నీటిని వాటా తాకట్టు పెడితే ఇలా బనకచర్ల నిర్మాణం అయింది.
ఒక్కటి ఈ పిసిసి మహేష్ కుమార్ గౌడ్ ఎవరినే? నిజానికి తెలివి ఈ తలకాయ ఉందా? ఆ తలకాయలో మెదడు లేదు, ఆ మెదడులో నాలెడ్జ్ లేదు, ఆ మెదడుకి సబ్జెక్ట్ అయితే లేదు, ఆ మెదడుకి ఆబ్జెక్టే తెలియదు. నిజానికి చెప్పాలంటే ఏమో అంటారు కదా, ఏ పావకిలో భేజా హే, పావకిలో ఆధ పావకిలో भी नहीं है इसको.
ఆదా భేజా భీ నీ ఇస్కు, దిమాగ్ నీయే. ఏంటంటే ఈరోజు harish rao పేరు తలుచుకుని ఏదో ఫేమస్ అయిపోదామని చూస్తుండు తప్ప ఈయన పేరు మా కెమెరామ్యాన్ చెప్పేదా కూడా నాకు సోయలేదు అలాంటి మనిషి. అయితే ఈయన బనకచర్ల మీద మాట్లాడుతుండు. కాళేశ్వరము నీళ్లు మొత్తం కిందికి వదిలేసి బనకచర్ల ప్రాజెక్టు గ్రీన్ సిగ్నల్గా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒకటి చెప్పాలంటే అజ్ఞాని. ఎట్లాంటి అజ్ఞాని అంటే సీఎం కుర్చే సిగ్గుపడేంత అజ్ఞాని, తెలివి లేని ముఖ్యమంత్రి. ఒక మాటలో చెప్పాలంటే ఈయనకు తెలివి లేదు, ఒక సబ్జెక్టు లేదు, ఒక ఆబ్జెక్టు రాదు, దాని మీద అవగాహన ఉండదు, ఏం మాట్లాడినా బూతులు తప్ప ఏం రాని ముఖ్యమంత్రిగా ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించకుండా ఢిల్లీలో కాలయాపన చేస్తున్నాడు. ఇంకొకరు ఆయన, ఈయన ఎవరో నాకు తెలియదు, ఈ మెదడు అసలు మెదడు ఉందో లేదో తెలియదు, ఆ మెదడు నాలెడ్జ్ ఉందో లేదో తెలియదు, ఆ మెదడు దేని గురించి మాట్లాడుతుందో అర్థం కావట్లేదు. కానీ harish rao గారట, kcr గారట బనకచర్ల పర్మిషన్ కోసం అట సంతకాలు పెట్టేసి వచ్చిర్రని చెప్తా ఉన్నాడు. మరి 50 సార్లు ఢిల్లీకి పోయి సంతకాలు పెట్టి మంత్రాలు జరిపింది ఎవరు? మహేష్ కుమార్ గౌడ్, సారీ మహేష్ కుమార్ గౌడ్. ఇట్లాంటి మనుషులు వాళ్ళు సంతకం పెట్టొచ్చిర్రు. ఈ మనిషి నాకు బనకచర్లకు చంద్రబాబు నాయుడుకు సంబంధం లేదు, నేను ఢిల్లీ ఎర్రకోట చూడడానికి వచ్చిన, తాజ్మహల్ని చూడడానికి వచ్చిన, కానీ చంద్రబాబు నాయుడు అక్కడక్కడ తిరుగుతాడు కావచ్చు, మురికి కాలువలు పట్టుకొని నాకు సంబంధం లేదని చెప్పిండు ముఖ్యమంత్రి. ఆడికి పోయి సంతకాలు పెట్టొచ్చిండు. పెట్టితే ఈరోజు బనకచర్ల ప్రాజెక్టుని గ్రాండ్ సిగ్నల్ ఇవ్వడానికి ఆడ కట్టడం లేదు వర్రో అంటే కట్టేసినాం, ప్రాజెక్టు వాళ్ళు సంతకం పెట్టారు కాబట్టి బనకచర్ల అయిపోయింది, దానికి కారణం kcr అంటుండు ఈ యొక్క తెలివి తక్కువ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు. తెలివి ఉండి మాట్లాడతాడా, తెలివి లేక మాట్లాడతాడా? నిజానికి నీకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డబ్బు ఇవ్వాలంటే ఏవే జోకుడు ప్రోగ్రామాలు పెట్టుకోవాలి, అంతేగాని తెలంగాణ రాష్ట్రాన్ని సర్వం ఆగం చేసే ప్రయత్నాలు ఎట్లా పెడతారు మీరు? పెట్టొద్దు కదా, తెలంగాణ రాష్ట్ర ప్రజలను అన్యాయం చేయొద్దు కదా. బనకచర్ల పైన ఈరోజు మధ్యవర్తిగా వ్యవహరించిన దహించిపోతున్నారు. దానిపైన kcr గారు 6వ తారీఖు రోజున బయటికి వెళ్ళబోతున్నారు. బయటికి వెళ్ళి ఈ బనకచర్ల పైన ఏపీ రాష్ట్రానికి 200 టీఎంసీలు మాత్రమే పోవాలి, అది తెలంగాణ రాష్ట్రము ఎగువ ప్రాంతంలో ఉన్న రాష్ట్రాలు నీటి వాటాని వాడుకున్న తర్వాత, చంద్రబాబు నాయుడు గారికి మనం వాడుకున్న తర్వాత మన కాళేశ్వరం, మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం బరాజ్ దగ్గర నుంచి గ్రావిటీ కెనాల్ ద్వారా మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రిజర్వాయర్లు, చెర్లు, ఎస్ఆర్ఎస్పి కెనాల్ అన్ని నిండిన తర్వాత మాకు నీళ్లు చాలు అన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు నీళ్లు మళ్ళించుకోవాలి, అంతే ఉంది. అది జిఆర్ఎంబి అయినా కేఆర్ఎంబి అయినా ఆ నీళ్లు మాత్రమే మళ్ళించుకునే హక్కు ఉంది, 200 టీఎంసీలు మాత్రమే. అట్లాంటిది ఈయన ఏమంటాడు, మాకు గోదావరి మీద 1000 టీఎంసీలు చాలు, మాకు కృష్ణా మీద 500 టీఎంసీలు చాలు, మిగతాది మొత్తం నువ్వు వాడుకో అనుకుంటూ ఈయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చాడు. తెలివి తక్కువ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి వచ్చాడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అందుకనే ఏమంటున్నా అంటే మెదడు అందరికీ ఒక కిలో, అర కిలో లేకుంటే 700 గ్రాములు, 600, 400 గ్రాములు ఉంటే వీళ్ళిద్దరికి మాత్రము నాకు తెలిసి పావు కిలోల సగం కూడా లేదు. పావు కిలోల సగం కూడా వీళ్ళకు భేదం, అసలు మెదడు లేదు. మెదడు ఉన్న అందులో తెలివి లేదు, తెలివి ఉన్న అందులో సబ్జెక్ట్ లేదు, సబ్జెక్ట్ ఉన్నా కూడా అందులో ఆబ్జెక్ట్ లేదు.
విచిత్రం, విడ్డూరం. ఇలాంటి వాళ్ళని పెట్టుకొని ఈరోజు తెలంగాణ నడుస్తుందంటే ఎట్లా? వీళ్ళు ఒక మాట మీద అవగాహన లేని వాళ్ళు 4.5 కోట్ల ప్రజలను ఎట్లా పరిపాలిస్తారు? ఎట్లా పరిపాలిస్తారు? రైతుల కష్టాలు తెలియదు, రైతులు పడే తిప్పలు తెలియదు, రైతులు ఆత్మహత్యలు చేసుకున్నా కూడా ఢిల్లీకి పోయే మనిషి ఈయనే. రాష్ట్రంలో సమస్యలు జరిగి రాష్ట్రం మొత్తం ఎమర్జెన్సీ పాలన తయారవుతూ ఉంటే దాని మీద సోయి లేకుండా ఉన్న మనిషి ఈయనే. వీళ్ళిద్దరు కలిసి బనకచర్ల మీద మాట్లాడుతూ ఉంటే సిగ్గు శరం అనిపిస్తూ ఉంది. తెలంగాణలో ఉండి తెలంగాణ ప్రయోజనాలని చంద్రబాబు నాయుడు గారి యొక్క పాదాల కింద దాసోహం చేస్తూ ఉంటే ఈరోజు నాకు సిగ్గు అనిపిస్తూ ఉంది. మీరు నిజంగా తెలంగాణలో ఉండడానికి అర్హత లేదు. మిమ్మల్ని ఏదో ఒక రోజు kcr గారు పార్టీ కావచ్చు, kcr కావచ్చు, రాబోయే రోజుల్లో ఉద్యమ పార్టీలు ఏవైనా కావచ్చు, మిమ్మల్ని మాత్రం ఎల్లగొట్టి తీరా మీరు ఆంధ్రప్రదేశ్లో పెట్టాలి. మిమ్మల్ని ఎల్లగొట్టి ఆంధ్రప్రదేశ్లో పెట్టాలి. మిమ్మల్ని తెలంగాణలో ఉండడం వల్ల రూపాయి పర్సెంట్ కూడా లేదు. బనకచర్ల కట్టలేదు, దానికి అడ్డుపడాలి, దాన్ని ఆపాలి అని ప్రాణాలు తెగించి కొట్లాడుతూ ఉంది BRS party. Harish Rao, KTR, BRS party శ్రేణులు, బీఆర్ఎస్ పార్టీ నేతలు, బీఆర్ఎస్ పార్టీ ఉద్యమకారులందరూ ఆ యొక్క గోదావరి నీళ్లపైన, కృష్ణా జిల్లాపైన, నీటి వాటలపైన యుద్ధాలు జరుపుతూ ఉంటే తెలంగాణ రాష్ట్రం మళ్ళీ తల్లడిల్లిపోతుంది, ఎండిపోతుంది, నిర్రబారిపోతుందని నిద్రపోకుండా కొట్లాట చేస్తూ ఉంటే వీళ్ళు మాత్రము బనకచర్ల అయిపోయింది, బనకచర్ల అయిపోయింది, బనకచర్ల లేదు అనుకుంటూ మాట్లాడుతూ ఉన్నారు. ఇక ఈ మనం ఏం చేయలేము, మనం దాన్ని నీళ్ళని ఆపలేము, అంతా ఆపే దమ్ము మనకుందా, మనం kcr అంతటోళ్ళమా అనుకుంటూ ఈ విధంగా మాట్లాడుతున్న వ్యవహారం అవపడతా ఉంది మిత్రులారా. రియల్గా మీరే ఆలోచించండి, kcr గారు ఉన్నప్పుడు చిట్టిగా వేస్తే ఇది పోసుకొని పారిపోయేది ఒక్కొక్కళ్ళు. అట్లాంటిది ఈరోజు పావు కిలోల పర్సెంట్ తెలివి లేదు, 1% తెలివి లేదు, ఆబ్జెక్ట్ లేదు, సబ్జెక్ట్ లేదు, దేనికోసం మాట్లాడుతుంటే తెలియదు. అసలు రాజకీయాల్లో ఈయన ఎట్లా తీసుకున్నారో అర్థం కావట్లేదు. ఈయనట కాంగ్రెస్ పార్టీని నడిపించుకునే పిసిసి అధ్యక్షుడట ఈయనే మహేష్ కుమార్ గౌడ్ గారు. ఇంకా ఆయనతో సోయి లేదు, ఆయనతో తెలివి లేని ముఖ్యమంత్రిగా ఈయన మనకు పరిపాలిస్తూ ఉన్నాడు. ఇది విచిత్రం, విడ్డూరం ఏంటంటే తెలంగాణ రాష్ట్రాన్ని దోచేస్తూ ఉన్నారు, ఆగం చేస్తూ ఉన్నారు. మనకు రావాల్సిన నీళ్ళ వాటల పైన కొట్లాడకుండా వాటితో మనకు సంబంధం లేదు, గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ సంతకం పెట్టిపోయిందని చెప్తా ఉన్నారు మిత్రులారా. నిజానికి ఒక రైతుగా, ఒక జర్నలిస్టుగా నా గోడ ఏంటంటే మన నీళ్ళని ఏపీ వాళ్ళు దోచుకుపోతున్నారు, దానికి తగ్గ పర్మిషన్లన్నీ వీళ్ళు సంతకాలు పెట్టి మరి వచ్చేసి దానికి మాకు సంబంధం లేదు, అది kcr పెట్టొచ్చింది అనుకుంటూ డ్రామాలు ఆడుతూ ఉన్నారు. దయచేసి తెలంగాణ సమాజం ప్రజలు మేలుకోవాలి. ఎస్ఆర్ఎస్పి కెనాల్లో నీళ్లు లేదు, చెరువులు ఎండిపోతున్నాయి, ఈరోజు వాగులు ఎండిపోతున్నాయి, సుక్క నీరు లేదు. కాలువలు నమ్ముకున్న వాళ్ళు, వాగులు నమ్ముకున్న వాళ్ళు, బావులు నమ్ముకున్న వాళ్ళు, మోటార్లు నమ్ముకున్న వాళ్ళు, నీటి పరిస్థితి జలాలు మొత్తం తగ్గిపోయి అందరూ ఎడారు లెక్క, బీడుబారిన శలకల లెక్క పొలాలను వదిలేసి ఈరోజు. దేనివల్ల? kcr ప్రభుత్వం ఉన్నప్పుడు ఇట్లా ఉండేనా?
ఇట్లా ఉండేనా? kcr గారిని తిడుతుండు, ఈయన తిడుతుండు, ఈయనే మాకు సంబంధం లేదంటాడు. కానీ ఒక్కడే ఆలోచించండి, kcr ఉన్నప్పుడు రాష్ట్ర రైతులు నీళ్లు రాలేదని ఏ రోజైనా ఏడిసిర్రా? ఎడవలే కదా. రాబోయే రోజులు మీరే చూద్దురు. ఇది వాళ్ళు సంతకాలు పెట్టినంత మాత్రాన ఈజీగా ఉండదు, ఇక్కడ వ్యవహారము ఈజీగా ఉండదు. ఒక్కొక్కరిని kcr గారు బట్టలు కూడా తీసి బాజప్తుగా ఉరికిస్తాడు ఒక్కొక్కరిని. ఎవరైతే ఈ తెలంగాణ మీద, తెలంగాణలో ఉంటూ తెలంగాణ పైన కుట్ర చేసే ఒక్కొక్కరికి బట్టలు కూడా తీసి kcr గారు తెలంగాణ రాష్ట్రం నుంచి తరిమి కొడతారు, బరాబర్ తరిమి కొడతారు. మనకు రావాల్సిన నీళ్ళవి మన వాట. ఎవ్వడు కూడా రాజుల కాలం నుంచి, తరతరాల కాలం నుంచి మీరు చూడొచ్చు, ఆ యొక్క గోదావరి కృష్ణా మీద ఏ ఒక్కడు కూడా ప్రాజెక్టు నిర్మించలే. అది kcr గారు నిర్మించిర్రు, ప్రజల కోసం నిర్మించిర్రు. ఈరోజు భారతదేశం కాదు ప్రపంచ దేశాల్లోనే కాళేశ్వరం అతి పెద్ద లిఫ్ట్ ఇరిగేషన్. అది తెలియని సన్నాసులు తెలంగాణ పరిపాలిస్తున్నారు. దయచేసి తెలంగాణ సమాజం మేలుకోవాలి. బనకచర్ల ప్రాజెక్టు కట్టకముందే వీళ్ళే పోయి కట్టేటట్టున్నారు. బనకచర్ల చంద్రబాబు నాయుడు గారు కేసీఆర్ని తెలంగాణని తక్కువ అంచనా ఇంకా వేస్తూనే ఉన్నాడు. దానికి తగ్గ బుద్ధి రాబోయే రోజుల్లో బరాబర్ బాజప్తగా రాబోతుంది.